Money Money evening.
Money.
So ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా our great leader M N Reddy sir స్పెసిఫిక్గా ప్రత్యేకంగా నన్ను ఇన్వైట్ చేసి గ్రాండ్ సెలబ్రేషన్ చేసినందుకు నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను sir.
Thank you very much, sir. Thank you very much.
ఇక్కడ ఉండే వాళ్ళందరూ టీం మెంబర్స్ అందరికి కూడా, ఏడిఎంఎస్ ఫ్యామిలీ అందరికీ కూడా, సో ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కలుసుకొని నన్ను గ్రాండ్ సెలబ్రేషన్ చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరికీ. So big family, A D M S family, blood relation కన్నా పవర్ఫుల్ రిలేషన్షిప్. ఎందుకంటే ఇప్పుడు తోబుట్టువులు వాళ్ళు వీళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. సో వాళ్ళందరూ వచ్చి కలిసినారా అంటే తెలియదు, కానీ ఈ బంధము ఈ బ్లడ్ రిలేషన్ కన్నా పవర్ఫుల్ రిలేషన్షిప్ దా ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉండే ప్రత్యేకత, డిఫరెన్స్ చూడండి. సో ఈ business network marketing industry next revolution industry అనేది గుర్తించాలి మనము. సో పదహారు సంవత్సరాలకు ముందు దీనికి ఒక ఒపీనియన్ లేదు, దీనికి ఒక గైడ్ లైన్స్ లేదు, గవర్నమెంట్ ఎవరి దగ్గర నుండి ఒక మంచి గుడ్ నేమ్ కూడా లేదు. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఓ బ్యాడ్ ఒపీనియన్ ఉండేది. సో ఈరోజు గవర్నమెంట్ లీగల్ ఇచ్చేసింది. ఈరోజు సోషల్ మీడియాలో దీనికి ప్రత్యేకంగా ట్రైనింగ్స్, దానికి కావాల్సిన సిలబస్, సీడీలు ఉన్నాయి. మరి హిందీ, ఇంగ్లీష్ అన్ని రంగాల్లో మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ అవ్వడానికి కావాల్సిన ప్రత్యేకంగా కావాల్సిన ట్రైనింగ్ మెటీరియల్స్ అంతా కూడా ఉంది అనే స్థాయికి వచ్చింది. ప్రతి పని ట్రైనింగ్ తీసుకొని చేస్తాము, కానీ నెట్వర్క్ మార్కెటింగ్ ఇంతవరకు జరిగి ఉండేది ఇంతవరకు జరిగి ఉండేది ట్రైనింగ్స్ అలాంటివి ఏమీ లేకుండా ఫస్ట్ బిజినెస్ లోపలికి వచ్చి ట్రైనింగ్ తెలియకుండా చేసి ఫెయిల్యూర్స్ చేసి ఫెయిల్యూర్స్ ఎక్కువ వచ్చినాయి. ఇక మీదట ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ ముందుగానే మూడు నెలలు ఆరు నెలలు కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాతనే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి రావాలా అనే స్థాయికి ఈరోజు ఇండస్ట్రీ డెవలప్ అయిపోయింది. ఈరోజు ఈ ఇండస్ట్రీ నెక్స్ట్ ఇంకొక టూ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయితే వన్ డే ట్రైనింగ్కి ఐదు వేల నుండి పదివేలు ఫీజు ఉంటుంది. After three years five years చూసినారంటే one appointment one best leader దగ్గర అపాయింట్మెంట్ కావాలంటే పదివేలు పదివేలు ఫీజు కట్టి వన్ అవర్కి పోయి అపాయింట్మెంట్ తీసుకొని సబ్జెక్ట్ నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వేమైనా పెద్ద కలెక్టరా అని అంటా ఉన్నారు. సో సొసైటీలో ఓ పెద్ద ప్రొఫెషన్ ఏదైనా ఉందంటే అది కలెక్టరే. ప్రతిదానికి ఏదైనా కిండల్గా మాట్లాడాలంటే నువ్వు పెద్ద కలెక్టరా అని అంటా ఉన్నారు. కానీ ఇక మీదట ఏమంటారు తెలుసా, నువ్వేమైనా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో లీడరా అనబోతున్నారు. సో ఆ స్థాయికి ఆ స్థాయికి డెవలప్మెంట్ అయి వచ్చేసింది ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీని బాగా గుర్తించి ఐడెంటిఫికేషన్ చేసి దీనికంటూ ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంది. ఆ పద్ధతిలో చేసి అందరూ ఈ మన భారతదేశంలో ఉండే వాళ్ళందరూ ఈ ఇండస్ట్రీలో గొప్ప స్థాయిలో అచీవ్మెంట్ అవుతారు, అది మాత్రం కన్ఫర్మ్. ఇప్పుడు తొందరగా ఫాస్ట్ అచీవ్మెంట్ రావడానికి కారణం ఇండస్ట్రీలో, ఈ ఇండస్ట్రీలో ఫాస్ట్ అచీవ్మెంట్స్ రావడానికి కారణం ఏమంటే ఏఐ టెక్నాలజీ ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వందల మంది, వేల మంది కాదు, లక్షల మందిని బయట దోస్తూ ఉంది రోజులు రోజులకి, అంటే జాబ్ సెక్టార్ నుండి. ఒకప్పుడు రైతే రాజు అన్నారు, గాడిదలు మేపితే కూడా గవర్నమెంట్ ఉద్యోగంలో గవర్నమెంట్ ద్వారా గాడిదలు మేపాలి అనే సెంటిమెంట్ ఉండింది. అవి రెండు పోయినాయి. ఇప్పుడు ఉండే ట్రెండింగ్ ఏదంటే మార్కెటింగ్ ట్రెండ్. మార్కెటింగ్ అంటేనే బిజినెస్. బిజినెస్ అంటే రెండు రకాలు. ఒకటి సాధారణంగా చేసుకునే బిజినెస్, నార్మల్గా సాధారణ వ్యాపారం. ఇంకోటి వచ్చి నెట్వర్క్ బిజినెస్. డైరెక్ట్ సాధారణ వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పెట్టుబడి లేదు. Eighty five percent of people వ్యవసాయంలో ఉన్నారు, ఫిఫ్టీన్ పర్సెంట్ జాబ్ సెక్టార్లో ఉన్నారు, ఫైవ్ పర్సెంట్ బిజినెస్ సెక్టార్లో ఉన్నారు. ఇప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ జాబ్ సెక్టార్కి వచ్చినారు, ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంప్లాయీకి వెళ్ళినారు, బిజినెస్లో మాత్రం ఫైవ్ పర్సెంటే ఉన్నారు. ఎందుకు? అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఇన్వెస్ట్మెంట్ ఉండే దానివల్ల రిస్క్ ఉంటుంది. సో కాబట్టి అక్కడ ధైర్యం చేసి సాహసం చేసే వాళ్ళు లేరు. కానీ డబ్బులు ఉండే ప్లేస్ ఎక్కడంటే బిజినెస్లోనే. కానీ ఇప్పుడు ఆ బిజినెస్ చేస్తా ఉన్నింది రిచ్ పీపుల్స్ మాత్రమే. కానీ ఇప్పుడు great opportunity, middle class peoples, లో క్లాస్ పీపుల్స్ కూడా బిజినెస్ అనే ఆపర్చునిటీ తీసుకుని కోటీశ్వర్లయ్యే అవకాశం ఉండే ప్లాట్ఫామ్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. ఇది ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్లో బిగ్గా ప్రూవ్ అవబోతుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ జాబ్ సెక్టార్లో ఉండే వాళ్ళందరూ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కడికి రాబోతున్నారంటే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోకి రాబోతున్నారు. ఈ ఫైవ్ పర్సెంట్ ఆల్రెడీ ఇన్వెస్టర్స్ ఉన్నారు, వాళ్ళు business persons. Middle class, లో క్లాస్ పీపుల్స్ కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తారు. టోటల్గా నైంటీ పర్సెంట్ ఉండిపోయేది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో. ఈ టెన్ పర్సెంట్ వచ్చి five percent cultivation, five percent job. Cultivation బ్రహ్మాండంగా జరుగుతుంది, కానీ అక్కడ మనుషులు అవసరం లేదు, అంతా ఏఐ టెక్నాలజీ చూసుకుంటుంది. వ్యాపారము జాబ్ సెక్టార్, జాబ్ సెక్టార్లో అన్నీ బాగా పనిచేస్తారు, అన్ని జాబ్స్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది, అన్ని వర్క్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది. కానీ అక్కడ మ్యాన్ పవర్ ఉండదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. కానీ మ్యాన్ పవర్ కావాల్సిన ఒకే ఒక ఇండస్ట్రీ అది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మాత్రమే. మనమందరం అదృష్టవంతులం. మనం వన్ ఆర్ టూ ఇయర్స్లో ఇక్కడ ఉండే వాళ్ళు ఏడిఎంఎస్ బిజినెస్ కాదు, నెట్వర్క్ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళందరికీ బ్రైట్ ఫ్యూచర్ ఉండేది వాస్తవం. మనమందరం ఇప్పుడు ఇండియాలో best industry network marketing, best company A D M S company. ఎందుకంటే బెస్ట్ పేమెంట్ ఇస్తారు.
ఇంత high level payments, daily payouts ఇంతంత ఇచ్చే కంపెనీ ఇండియాలో కాదు కదా, వరల్డ్లోనే లేదు ఏడిఎంఎస్ కంపెనీదా. సో బెస్ట్ ప్రోడక్ట్, ఈరోజు అందరికీ అవసరమైన product, best plan, best promoters, so excellent life. మూడు సంవత్సరాలు సీరియస్గా ఈ బిజినెస్ చేస్తే త్రీ జనరేషన్, మన త్రీ జనరేషన్ ఫినాన్షియల్ ఫ్రీడమ్గా లైఫ్ లీడ్ చేయబోయేది వంద శాతం గ్యారంటీగా నేను చెప్పగలను. సో ఈ బిజినెస్ అవకాశం దొరికింది మనకు, మనం ఏదో జన్మలో పుణ్యం చేసుకున్నట్లే. సో ఈ గొప్ప అవకాశాన్ని వేస్టేజ్ చేసుకోకుండా, అంటే ఈ సద్విని ఈ ఈ అవకాశాన్ని ఒక మంచి పద్ధతిలో సద్వినియోగం చేసుకొని, చాలా ఉంది బిజినెస్ మార్కెట్ చాలా ఉంది, టెన్షన్ ఏం పడనవసరం లేదు. ప్రశాంతంగా దిగి చేస్తే త్రీ ఇయర్స్లో at least double digit crorepati's guarantee అవుతాం అందరూ కూడా. అప్పుడు ఈ బిజినెస్ సిస్టంలో తీసుకొని అందరూ పద్ధతిగా ఈ సిస్టంలో ఉండి నెట్వర్క్ ఇండస్ట్రీని చేయాల్సిన పద్ధతిలో చేసి త్రీ ఇయర్స్లో మీరందరూ సంపాదించి బాగా రిచ్గా మీ త్రీ జనరేషన్ ఫినాన్షియల్ ఫ్రీడమ్గా ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ I wish you all the best. జై హింద్, జై ఏడిఎంఎస్, జై జై ఏడిఎంఎస్.
జై జై ఏడిఎంఎస్.
జై ఏడిఎంఎస్, జై ఏడిఎంఎస్, జై ఏడిఎంఎస్.
జై జై ఏడిఎంఎస్, జై జై ఏడిఎంఎస్, జై జై ఏడిఎంఎస్.
జై ADMS.
Thank you.
Thank you sir.